హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Brahma Insight channel. Friends, ఈరోజైతే మనకి బ్లైండ్ పర్సన్స్కి, అంటే ఎవరికైతే కళ్ళు పూర్తిగా కనిపించవో అలాంటి బ్లైండ్ పర్సన్స్ కోసం మనకు ఆర్బీఐ Mani App అనేది యాప్ని అయితే లాంచ్ చేసింది ఫ్రెండ్స్. మనీ అంటే MANI APP. ఈ యొక్క Mani App గురించి అయితే ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది బ్లైండ్ పర్సన్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీ చుట్టుపక్కల ఎవరైనా కానీ బ్లైండ్ పర్సన్స్ ఉన్నట్లయితే వాళ్ళు మనీ క్యాల్కులేట్ చేసుకోవడానికి నోట్స్ ఏవైనా మనకి మిస్టేక్ కాకుండా మనకి 500 నోట్స్ కానీ 100 50 నోట్స్ కూడా ఐడెంటిఫై చేయడానికి సపరేటించి ఈ యొక్క బ్లైండ్ పర్సన్స్ కోసం ఇక Mani App అయితే ఆర్బీఐ మనం చేయడం జరిగింది ఫ్రెండ్స్. దీని గురించి ఎలా వర్క్ చేస్తుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మీ పరిసరాల్లో ఎవరైనా బ్లైండ్ పర్సన్స్ ఉంటే వాళ్ళకు ఈ యాప్ అయితే రికమెండ్ చేయండి. వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫైనాన్షియల్గా. ఎందుకంటే బ్లైండ్ పర్సన్స్కి ఈ నోట్ అనేది ఐడెంటిఫై చేయలేకపోతే లాస్ కావడానికి అవకాశం ఉంటుంది. సో 50 నోట్స్ 500 నోట్స్ అని చెప్పినా కూడా వాళ్ళకి కన్ఫ్యూజ్ అయ్యి పొరపాటు ఏదైనా మనం తీసుకున్నట్లయితే లాస్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క Mani App ద్వారా ఏ నోట్ అనేది క్లియర్గా వాళ్ళకి ఐడెంటిఫై చేయొచ్చు. ఇది Mani App అనేది మనం అఫీషియల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ యొక్క యాప్ ఎలా చేయాలంటే, ఎప్పుడైతే ఆ నోట్ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేయాలనుకుంటారో ఆ యాప్ అనేది మనం ఓపెన్ చేసిన వెంటనే కెమెరా అయితే ఆన్ అవుతుంది. సో ఆ యొక్క కెమెరాలో మనం నోటు మొత్తం మనం పిక్చర్ కనపడేలా మనం చూపించాలి క్లియర్గా. అది కూడా లైటింగ్లో చూపించాలి. నోట్ అనేది క్లియర్గా కనపడే కెమెరాకి. ఇప్పుడు యొక్క వాయిస్ రూపంలో యొక్క నోటు ఎంత అనేది చెప్తుంది. సో వాళ్ళకి విని నోటు ఎంత అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోగలుగుతారు. దీనివల్ల ఈ యొక్క బ్లైండ్ పర్సన్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఇంటర్నెట్ కూడా అవసరం లేదు. ఇంటర్నెట్ లేకపోయినా ఇక నోట్స్ అయితే ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది, మనీ లాస్ కాకుండా. ఇది ఇక ఈ Mani App గురించి. ఇది ఆర్బీఐ చేయబడిన యాప్, ఇది ఆర్బీఐ చేత. కాబట్టి ఎస్పెషల్లీ ఇక బ్లైండ్ పర్సన్స్కి ఈ యాప్ అయితే చాలా ఉపయోగపడుతుంది, మనీ లాస్ కాకుండా. మరి రెఫర్ చేయండి. మీ దరిదాపులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇన్స్టాల్ చేసుకుని ఈ యొక్క Mani App అయితే యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇది ఫ్రెండ్స్ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ టాపిక్స్ అయితే మనం షేర్ చేస్తుంటాం. Thank you friends, thank you for watching.